హాయ్ అండి, అందరికీ నమస్కారం. అరుణాచల యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను ఈరోజు ఈ వీడియోలో పిల్లల చదువు గురించి తల్లిదండ్రులు ఎలా శ్రద్ధ వహించాలనేది తెలుసుకుందాం. ప్రతి తల్లిదండ్రులకు వాళ్ళ వాళ్ళ పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వాలని అనుకుంటారు. దానికి తల్లి తండ్రి ఇద్దరూ బాధ్యత వహించాలి. అది ఎలా అనేది నేను ఒక 7 విషయాలు మీకు తెలియజేస్తాను. ఒకటి, ప్రతిరోజు వాళ్ళు స్కూల్ నుంచి రాగానే వాళ్ళు ఆ రోజులో స్కూల్లో ఏం జరిగింది, హోంవర్క్ చేశారా లేదా కనుక్కోండి. 2, ప్రతిరోజు వాళ్ళ ఆరోగ్యం పట్ల పూర్తిగా శ్రద్ధ వహించండి. 3, నెలవారీ జరిగే పరీక్షల్లో వాళ్ళకి ఏ ఏ సబ్జెక్టులో ఎన్ని మార్కులు వచ్చినాయో అడిగి తెలుసుకోండి. 4, తక్కువ మార్కులు వచ్చిన సబ్జెక్టుకు మీరు వివరంగా తెలియచేయండి, లేదనుకో ట్యూషన్ పెట్టించండి. 5, సెలవు రోజుల్లో వాళ్ళు ఆడుకునేటప్పుడు, ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు వాళ్ళ ప్రవర్తన, నడవడిక, భాష ఎలా ఉందో తెలుసుకోండి. మీరు వాళ్ళ తెలియకుండా గమనించండి. తేడా ఉంటే తెలియచేయండి. 6, ప్రతి 2 నెలలకు ఒకసారి స్కూల్కి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ గురించి, చదువు గురించి అడిగి తెలుసుకోండి. 7, సంవత్సరాంతం పరీక్షలకి ప్రతిరోజు పరీక్ష హాలుకు మీరు వాళ్ళని దగ్గరుండి తీసుకెళ్ళి తీసుకురండి. మనం పిల్లల గురించి ఎంత శ్రద్ధ వహిస్తే వాళ్ళ భవిష్యత్తు అంత బాగుంటుంది. 10వ తరగతి వరకు వాళ్ళు మనల్ని చక్కగా విని చక్కగా ముందుకు వెళ్తారు. అక్కడ నుండి వాళ్ళ మాట మనం విని ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్ లాగా. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.